మృగశిర కార్తీ సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని చేపల మార్కెట్లో సందడి నెలకొన్నది. రోహిణిలో వేడెక్కిన శరీరం చల్లబడేందుకు మృగశిర కార్తీ రోజు చేపలు తినాలనేది ఆనవాయితీగా వస్తుందని సంగారెడ్డిలోని చేపల మార్కెట్కు చేపలు భారీగా రావడంతో పట్టణ ప్రజలు ఎగబడ్డారు. మృగశిర కార్తీ రోజు ప్రతి ఒక్కరూ చేపలు తిని ఆరోగ్యంగా ఉండాలని అన్నారు. ప్రతి ఒక్కరూ నెలకు ఆరు కిలోల చేపలు తినాలని సూచించారు. చేపలు తినడం వల్ల శరీరంలో ఉన్న రోగాలు పోతాయని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ జిల్లా చైర్మన్ గున్నాల నరసింహులు, మత్స్యశాఖ జిల్లా డైరెక్టర్ నగేష్ మరియు మత్స్యశాఖ సభ్యులు కారబోయిన ఆంజనేయులు, మిరుదొడ్డి లింగం, సాయి కిరణ్, గుర్రం రమేష్, అశోక్, అజయ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
Shekhar M N News.
చూడండి,
ए
ఇది కూడా కమిషన్ డబ్బా కావాలి.
हेलो हेलो हेलो,
ఇది కావాలి. कितने तीस बोले नहीं, तीस बोले ना मैंने बोला
चालीस रुपये। कौन बोले? उनके जाके पैसे ले लो, दस रुपये उनके ले लो, दस रुपये
మంచి నోట్
ऐसा बोल दे।
चालीस बोला ना, तीस बोला
उन्होंने बोले तो क्या ले।
पहले।
జిల్లా సంగారెడ్డి చేపల మార్కెట్లో ఈరోజు పొద్దున రావడం జరిగింది. మేము మా మిత్రుడు మా డైరెక్టరు నాగేష్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. ముఖ్యంగా ఏంటంటే ఈ చేపలు ఈ మిరిగం మిరిగం అనేటటువంటి రోజు ఎందుకు తింటారంటే ఈ ఉబ్బసం కానీ, మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ మటను చికెను తింటే లేనిపోని బీమాలు వస్తాయి, కానీ చేపలు తింటే ఎన్ని సర్వ రోగాలు కూడా దూరం అయిపోతాయి. డాక్టర్ కూడా చేపలు తినమని చెప్తాడు. ఆ చేపలు మంచి ఔషధముల కన్నా మంచి ఔషధం ఇది. కాబట్టి బొచ్చ, రౌట ఈ చేపలు మాకు గవర్నమెంట్ సబ్సిడీ విత్తనాలు కూడా ఇచ్చింది. కాకుండా మేము కూడా కైకలూరుకు పోయి, రాజమండ్రికి పోయి, తెనాలి పోయి చేప పిల్లలు తెచ్చుకుంటున్నారు. మా వాళ్ళు వదులుతున్నారు, అవి పట్టి అమ్ముకుంటున్నారు. మరి మార్కెట్లో ఇక్కడ సరిపోకపోతే కూడా ముషీరాబాద్ మార్కెట్ కూడా పోతున్నాయి మా చేపలు. ఈరోజు మిరిగం రోజు తినాలంటే మిరిగం రోజు చేప మందు కూడా వేస్తారు, చేపల మందు కలిపి కూడా వేస్తారు మన హైదరాబాద్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో. ఈ చేపలు ఈ మిరిగం రోజు ఎందుకు తినాలి ప్రత్యేకత అంటే, చేపలు తింటే ఈరోజు ఉబ్బసము మొత్తం మనిషికి ఉన్నటువంటి రోగాలు దూరం అవుతాయనే ఉద్దేశంతో ఈరోజు ఇంగు బెల్లం వేసుకున్నట్టు ఈ చేపలు కూడా తింటారు. కాబట్టి ఈ మరి ఈ చేపలు మీరు కూడా అందరూ నా ఇది విన్న తర్వాత మీరు కూడా అందరూ చేపలు తినాలి. కనీసం అయినా కానీ ఒక నెలకు ఆరు కిలోల చేపలు తినాలి. ఒక నెలకు ఈ చికెన్ మటన్ కంటే ఈ చేపలు ఒక నెలకు ఆరు కిలోల చేపలు తిన్నట్టయితే మనం మన ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి, ఎటువంటి బీమాలు ఉండయి, ఏముండయి. డాక్టర్ కూడా ఏం తినకు, నువ్వు చికెన్ తినకు, మటన్ తినకు, చేప మాత్రం తినమంటాడు. కాబట్టి మనం చేపలు మీరు అందరూ చేపలు తినాలి. చేపలు కూడా చాలా ఎక్కువనే, అంతే పిర పిరమేం లేవు. నూట ముప్పై నూట ఇరవై అమ్ముతున్నారు చేపలు, నాలుగు వందల రూపాయలు నల్ల చేపలు అమ్ముతున్నారు. చేపలు కొనుక్కొని తినాలని చెప్పి మీ అందరికీ ఈ టీవీ ద్వారా ధన్యవాదాలు చెప్తాను.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు, సంగారెడ్డి జిల్లా మత్స్యకారులకు అందరికీ ముఖ్యంగా ఈరోజు మృగశిర కార్తీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను అందరికీ. మొదట ఈరోజు ఎనిమిదవ తారీఖు రోజునే మృగశిర కార్తీ చేసుకుంటారు. ఎందుకంటే రోహిణి తర్వాత మనకు కార్తీ చేంజ్ అవుతుంది, మృగశిర కార్తీ వస్తుంది. కాబట్టి వాతావరణం అనేది కూడా చేంజ్ అవుతుంది. రోహిణి తర్వాత వాతావరణం చేంజ్ అవుతుంది. ఒకేసారి మనిషికి బాడీలో కూడా జర వేడి అనేది తగ్గుతుంది. కాబట్టి మృగశిర కార్తీ రోజు చేపలు తినాలి. చేపలు తింటే అది ఆరోగ్యానికి బాగుంటుంది కాబట్టి చేపలు తినాలని చెప్తారు. ఇంకోటి ఏంటంటే చేపల మందు ఈరోజే ప్రతి ఒక్కరికి చేపల మందు వేస్తారు. ఎందుకంటే కొంతమంది చాలామందికి ఉబ్బసము అవన్నీ ఉంటాయి కాబట్టి ఉబ్బసం అనేది పోతుంది అన్నమాట. ఆ దాని గురించి వారు చేపల మందు ప్రక్రియ ఉంటుంది, గవర్నమెంట్ ద్వారా చేస్తారు. ఈరోజు ఎనిమిదవ తారీఖు రోజున మన పరే గ్రౌండ్లో, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేపల మందు కూడా వేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసింది కోరుతున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ సంగారెడ్డిలో, ముఖ్యంగా సంగారెడ్డిలో చేపలు విక్రయం ఎందుకంటే మంచి చేపలు దొరుకుతాయి కాబట్టి మంజీరా దగ్గర ఉంటుంది, సింగూరు దగ్గర ఉంటుంది కాబట్టి సంగారెడ్డిలో చాలామంది కొనుక్కొని చేపలకు అందరూ కూడా ఆసక్తి చూపిస్తారు. ఇంకోటి ఏంటంటే మటను చికెను కంటే చేపలు తినడం చాలా మంచిది. ప్రతి ఒక్క డాక్టర్ కూడా ఇదే విషయం కదా, అన్న కూడా అదే విషయం చెప్పిండు గుండా నరసింహ గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేపలు తిని అందరూ ఆరోగ్యంగా ఉండవాలని కోరుతున్నాము.